అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు పాపం బాధలో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళకేమైనా ఇష్యూ ఉంటే, వీళ్ళకేమైనా ప్రాబ్లం ఉంటే వీళ్ళు పోవాల్సింది ఎక్కడికి? ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలి. ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ముఖ్యమంత్రితో మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఏ ఇష్యూ ఉన్నా, నియోజకవర్గంలో ఏ బాధ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, నియోజకవర్గంలో ఏది కావాలన్నా, ఓ 100 కోట్లు శాంక్షన్ చేయాలన్నా, 50 కోట్లు శాంక్షన్ చేయాలన్నా, మా నియోజకవర్గంలో స్కూల్ కట్టాలి, కాలేజ్ కట్టాలి, మా నియోజకవర్గంలో అది కావాలి ఇది కావాలని చెప్పి మన కోరికలు అడిగినా సరే ముఖ్యమంత్రిని కలవాలి. ముఖ్యమంత్రిని కలిసి ముఖ్యమంత్రికి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి ఓకే చెప్తే మంత్రి ఏదైతే నియోజకవర్గానికి రావాల్సినటువంటి డబ్బులు కానివ్వండి, నియోజకవర్గానికి పోవాల్సినటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ మంత్రి చూసుకుంటాడు. అది కూడా ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత. కానీ ఇక్కడంతా సీన్ అంతా రివర్స్ కనబడుతున్నది. Congress లో BRS అధికారంలో ఉన్నప్పుడు kcr ఎట్లా చెప్తే అట్లుంటుండే. BRS పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఏ ఇష్యూ జరిగినా ఏది కావాలన్నా పోయి kcr ను, Ktr ను అడుగుతుండే. కానీ Congress లో అట్లుండదు. గతంలో Ktr ఒక మాట చెప్పిండు, అసెంబ్లీలోనే మాట్లాడిండు Ktr. ఇక్కడ ఏ ఇష్యూ జరిగినా, ఇక్కడ ఏం కావాలన్నా Revanth Reddy పోవాల్సింది ఎక్కడికి? ఢిల్లీకి. ఈ తెలంగాణలో నీళ్లు కావాలంటే ఢిల్లీకి పోవాలి, ఈ తెలంగాణలో అభివృద్ధి కావాలంటే ఢిల్లీకి పోవాలి, 6 గ్యారెంటీలు అమలు చేయాలంటే ఢిల్లీకి పోవాలి, 420 హామీలు అమలు చేయాలంటే ఢిల్లీకి పోవాలి. ఏం కావాలన్నా ఢిల్లీ, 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 ఢిల్లీ. గల్లీలో బాల్ వేస్తే ఢిల్లీలో బ్యాటింగ్ చేస్తారు వాళ్ళు. మొత్తం Revanth Reddy 49 సార్లు ఢిల్లీకి పోయిండు. Congress పార్టీ మంత్రులు సుమారు 20-30 సార్లు ఢిల్లీకి పోయిర్రు. ఇప్పుడు Revanth Reddy అసలు ఈ Congress లో ముఖ్యమంత్రి కాదనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లేక కనబడుతున్నది. పాపం రేవంత్ అన్న చాలా బాధలో ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ కనబడుతున్నది. ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు కానివ్వండి, లేకపోతే ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, లేకపోతే ఎవరికైతే వీళ్ళు నామినేటెడ్ పదవులు ఇచ్చిరో నామినేటెడ్ పదవులు కానివ్వండి, Congress పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు కానివ్వండి, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే కార్యకర్తలు కానివ్వండి, ఇప్పుడు Congress లో ఎవరికి ఏ బాధ వచ్చినా, ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చినా దాదాపు మీనాక్షి నటరాజన్ రాకంటే ముందు దీపాదాస్ మున్షి గారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు వీళ్ళందరూ ముఖ్యమంత్రి Revanth Reddy దగ్గరికి పోతుండే, ముఖ్యమంత్రి Revanth రెడ్డితో మాట్లాడుతుండే. ఎప్పుడైతే మీనాక్షి నటరాజన్ ఎంట్రీ ఇచ్చిందో, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళు Revanth Reddy దగ్గరికి పోడు బంద్ చేసిరు. వీళ్ళకి ఏం కావాలన్నా డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకు Congress పార్టీ మంత్రులు Revanth Reddy దగ్గరికి పోతలేరు, ఎందుకు ఎమ్మెల్యేలు Revanth Reddy ని ముఖ్యమంత్రి లెక్క చూస్తలేరు అంటే రెండు రీజన్స్. ఒకటి, ముఖ్యమంత్రి Revanth Reddy ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇక్కడ మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారు, ఇక్కడ Revanth Reddy ఉన్నారు. మీకు అర్థమయ్యేటటువంటి రీతిలో నేను చెప్తా ఉన్నా, ఒకసారి చాలా క్లియర్ కట్ గా వింటే నా అనాలిసిస్ మీకు అర్థమవుతుంది. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకూరి, లాస్ట్ వరకు చూడుర్రి. ఇప్పుడు మీనాక్షి నటరాజన్, Revanth Reddy. ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వాళ్ళ నియోజకవర్గానికి ఓ 50 కోట్లు కావాలి. మా నియోజకవర్గానికి 50 కోట్లు అయితే మేము గవర్నమెంట్ స్కూళ్ళు కట్టిస్తాం, కాలేజీలు కట్టించుకుంటాం, రోడ్లు వేయించుకుంటాం, తర్వాత ఏదో ఒకటి మా నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకుంటాం అని చెప్పి ఈ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి దగ్గరకు వస్తాడు. ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చి, సార్ మాకు ఒక 50 కోట్ల రూపాయలు మా కాన్స్టిట్యున్సీకి మీరు శాంక్షన్ చేస్తే మేము ఏదైనా పని చేసుకుంటామని చెప్పి Revanth Reddy ని అడుగుతాడు. Revanth Reddy యాక్సెప్ట్ చేస్తే ఏం చేస్తాడు? ఎవరు భట్టి విక్రమార్కకు చెప్తాడు. ఎందుకంటే భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి కాబట్టి బట్టన్నకు చెప్తే బట్టన్న ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేకు శాంక్షన్ చేస్తాడు. కానీ ఇక్కడ సీన్ రివర్స్, Revanth Reddy ని ఈ ఎమ్మెల్యే వచ్చి Revanth Reddy ని 50 కోట్లు అడిగితే Revanth Reddy మీనాక్షి నటరాజన్ అడగాలి, మేడం ఓ 50 కోట్లు పలానా ఎమ్మెల్యే అడుగుతున్నాడు, మరి ఇయ్యొచ్చా వద్దా, ఏం చెప్తారు అని చెప్పి అడిగితే మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి అడుగుతుంది. ఢిల్లీలో చెప్తుంది అన్నమాట. మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీనో లేకపోతే మల్లికార్జున ఖర్గేనో కేసీ వేణుగోపాల్నో మీనాక్షి నటరాజన్ సార్ ఓ నియోజకవర్గానికి 50 కోట్లు అవసరం ఉన్నాయి, మరి ఇయ్యాలనా వద్దా అని చెప్పి మీనాక్షి అడుగుతుంది. వీళ్ళు ఢిల్లీ వాళ్ళు ఓకే చెప్తే మీనాక్షి గారు Revanth Reddy కి ఓకే చెప్తే, Revanth Reddy బట్టన్నకు ఓకే చెప్తే బట్టన్న ఎమ్మెల్యేకు ఓకే చెప్తారు. ఈ చైన్ సిస్టమ్ అన్నట్టు Congress లో. అందుకే ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా ఎమ్మెల్యేలు డైరెక్ట్ Revanth Reddy దగ్గరికి పోవుడు ఎందుకు, Revanth Reddy దగ్గరికి పోయినా ఆయన మళ్ళీ మీనాక్షి నటరాజన్ అడుగుతాడు, మరి ఆమెకి ఎందుకు మరి ఇదంతా కథ ఎందుకు, డైరెక్ట్ రేవంత్ అన్న కాకుండా మీనాక్షి నటరాజన్ దగ్గరికే పోదాం. మీనాక్షి నటరాజన్ మేడం మాకు 100 కోట్లు కావాలి, 50 కోట్లు కావాలి, మా స్కూల్ కావాలి, కాలేజ్ కావాలి, మా నియోజకవర్గానికి గుడి కావాలి, బడి కావాలని చెప్పి డైరెక్ట్ Congress పార్టీ ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్తో మాట్లాడుకుంటున్నారు. ఇక మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా Congress లో. కాబట్టి ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మొత్తం మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రి అనుకుంటున్నారు, Revanth Reddy ముఖ్యమంత్రి అనుకుంటలేరు. ఎందుకంటే దాదాపు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు 6గురు Revanth Reddy పైన కొన్ని వందల సార్లు కంప్లైంట్ ఇచ్చిరట ఈ 18 నెలలకు సంబంధించినటువంటి పరిపాలనలో. ఇది నేను చెప్తున్న మాట కాదు, సోషల్ మీడియాలో గట్టిగా వినబడినటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వచ్చారు. ఎందుకు Revanth Reddy పైన Congress పార్టీ మంత్రులు కంప్లైంట్ ఇచ్చారంటే Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేదు, Revanth Reddy ఓన్లీ ఆంధ్రాకి సంబంధించినటువంటి పెత్తందారులకు కాంట్రాక్ట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఆంధ్రాకి సంబంధించినటువంటి ఎంపీలకు, ఆంధ్రాకి సంబంధించిన ఎమ్మెల్యేలకు, ఆంధ్రాలకు సంబంధించినటువంటి మంత్రులకు కాంట్రాక్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి బినామీలకు Revanth Reddy కాంట్రాక్ట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎవరు ఒక ఎమ్మెల్యే చెప్పిండు, Congress పార్టీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడిండు, ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది తెలంగాణ రాష్ట్రంలో అన్నాడు. ఆంధ్ర వాళ్ళు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో రోడ్లు వాళ్ళే వేస్తున్నారు, కాంట్రాక్ట్లు వాళ్ళే వేస్తున్నారు, మొత్తం పతారా కూడా వాళ్ళే నడిపిస్తున్నారు. అసలు ఏంది కథ ఎక్కడిది? వాళ్ళకు రేషన్ కార్డు బంద్ చేయాలి, వాళ్ళకు అన్ని ఇక్కడ బెనిఫిట్స్ బంద్ చేస్తే ఇక్కడ నుండి వాళ్ళు వెళ్ళిపోతారు ఆంధ్రాకి అని చెప్పి అనిరుద్ రెడ్డి మాట్లాడిన మాట Congress పార్టీ ఎమ్మెల్యే చెప్పిండు. ఒక ఎమ్మెల్యేని Revanth Reddy పైన తిరుగుబాటు చేసిండు, ఆంధ్ర వాళ్ళ పెత్తనం నడుస్తుందని చెప్పి. చాలా మంది మంత్రులు చెప్పినట్టు Revanth Reddy కి స్టార్టింగ్ నుండి, నువ్వు పోయేది ముళ్ళబాట, నువ్వు తప్పుడు అడుగులు వేస్తున్నావు, ఇబ్బంది పడుతుంది, నువ్వు హెచ్సియు అంటున్నావు, హైడ్రా అంటున్నావు, నువ్వు అదంటున్నావు ఇదంటున్నావు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది గుర్తుపెట్టుకో అని చెప్తే Revanth Reddy వినలే, ఇష్టానుసారంగా వ్యవహరించిండు. ఎప్పుడైతే రాహుల్ గాంధీ మీనాక్షి నటరాజన్ తెలంగాణకు పంపించిండో కథ మంత్రులు మొత్తం చేంజ్ అయిపోయారు. మీనాక్షి రాకంటే ముందు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం Revanth Reddy దగ్గర పోతుండే. Revanth Reddy ని ఇట్లా జాకి బట్టి లేపుతుండే, జోకుతుండే, మా రేవంత్ అన్న మా రేవంత్ అన్న అని చెప్పి. ఎందుకు? పదవుల కోసమో లేకపోతే కాంట్రాక్ట్ల కోసమో లేకపోతే ఇంకో ఇంకో దానికో Revanth Reddy దగ్గరనే ఉంటుండే చాలా మంది. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి Revanth Reddy దగ్గర కనబడుతుండా? అప్పట్లో పొద్దున్న లేస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి Revanth Reddy దగ్గర ఉంటుండే, పొద్దున్న లేస్తే Revanth Reddy వాళ్ళ ఇంట్లోనే ఉంటుండే. పొంగులేటి ఇప్పుడు లేడు, Congress పార్టీ మంత్రులు ఇప్పుడు Revanth Reddy దగ్గర లేరు. ఎందుకు Revanth Reddy ఒంటరైపోయిండు అంటే మీనాక్షి నటరాజన్. మంత్రులందరూ అనుకుంటున్నారు మాకేమైనా పని కావాలంటే Revanth Reddy కి చెప్పినా వేస్టే, Revanth Reddy కూడా మా లెక్కనే ఒక డమ్మీ ముఖ్యమంత్రి లెక్కున్నాడు, ఏమున్నా మీనాక్షి నటరాజన్కి చెప్దాం, మీనాక్షి నటరాజన్కి చెప్తాం, ఎంత చెప్తా అంత. ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించిన టికెట్లు మీనాక్షి నటరాజన్ ఇప్పించిందే. తర్వాత నామినేటెడ్ పదవులు మీనాక్షి నటరాజన్, కార్పొరేషన్ చైర్మన్ పదవులు మీనాక్షి నటరాజన్. తర్వాత మొన్న ముగ్గురికి మంత్రి పదవులు వచ్చినాయి మీనాక్షి నటరాజన్. రేపటి రోజు జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలలో ఎమ్మెల్యే టికెట్ కావాలన్నా మీనాక్షి నటరాజన్. కాబట్టి ఇప్పుడు మొత్తం మీనాక్షి నటరాజన్ కనబడుతున్నారు తెలంగాణలో. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు కూడా Revanth Reddy దగ్గరికి పోతే పని కాదు, డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోదాం, ఆమెనే కదా Revanth Reddy కి ఆదేశాలు ఇచ్చేది. Revanth Reddy కి మనం ఏం చెప్పినా Revanth Reddy మళ్ళీ మీనాక్షిని అడగాలి, మళ్ళీ ఆమె సజెషన్ తీసుకుంటాడు. మీనాక్షి నటరాజన్ ఓకే చెప్తేనే Revanth Reddy మనకి పని చేసి పెడతారు. కాబట్టి మీనాక్షి మేడంని అడుగుదాం, మీనాక్షి మేడం దగ్గర పోయి మేడం మాకు ఈ పని కావాలని చెప్పి అడుగుదాం, ఆమె ఓకే చెప్తే ఓకే, ఒకవేళ కాదని చెప్తే అక్కడే క్లోజ్ అయిపోతుంది కదా. ఇప్పుడు Revanth Reddy దగ్గర పోయి ఈ పని కావాలన్నా అంటే మీనాక్షిని అడిగితే మీనాక్షి మేడం లేదు కుదరదు అంటే మళ్ళీ Revanth Reddy మీనాక్షి మేడం వద్దని చెప్పిరు అని ఆయన మాతో అంటాడు. ఇదంతెందుకు, Revanth Reddy దగ్గర పోవుడు ఎందుకు, డైరెక్ట్ పని చేపించుకుందామని చెప్పి మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోతున్నారు. మీనాక్షి నటరాజన్ చాలాసార్లు చెప్పినారట, కేసీ వేణుగోపాలు మొన్న మల్లికార్జున ఖర్గే వచ్చినప్పుడు కూడా చెప్పినారు Congress పార్టీ లీడర్లకు, మీకేం కావాలన్నా Revanth Reddy ని అడుగుర్రి, మీనాక్షిని అడుగుర్రి, మీనాక్షి నటరాజన్కి తెలియకుండా ఒక్క పని జరగొద్దు, మీనాక్షి నటరాజన్కి తెలియకుండా ఢిల్లీకి రావద్దు, ఎవరు పడితే వాళ్ళు ఢిల్లీ హైకమాండ్ దగ్గరకు వస్తే మేము మాట్లాడము, మీనాక్షికి చెప్పండి, మీనాక్షి మాకు చెప్తుంది, మీనాక్షికి మేము చెప్తామని చెప్పి మొన్న మల్లికార్జున ఖర్గే కూడా చెప్పిండట. ఎప్పుడైతే ఖర్గే చెప్పిండో మీనాక్షి మీద కుట్రలు జరిగినా మేము ఒప్పుకోము, మీనాక్షిని మేమే పంపించినాం ఎప్పుడైతే ఖర్గే చెప్పిండో మొత్తం లీడర్లు మారిపోయారు. ఇన్ని రోజులు Revanth Reddy ఆఫీస్కు పోయేది, Revanth Reddy క్యాబిన్కు పోయేది, Revanth Reddy వెనకాల ఉండేది. ఇప్పుడు రేవంత్ అన్న ఒంటరైపోయిండు, ఒంటరైపోయిండు రేవంత్ అన్న. మంత్రులు మొత్తం కొత్త ముఖ్యమంత్రి దగ్గర ఉన్నారు. ఇప్పుడు ఏది కొత్త ముఖ్యమంత్రి బాటలో మంత్రులు ఉన్నారు. రేవంత్ అన్న ఒంటరైపోయిండు. ఏం చేయాలో అర్థమైతలేదు రేవంత్ అన్నకు. ఎందుకంటే రేవంత్ అన్న దగ్గర పనులు అయితే లేవు, ఏదున్నా మీనాక్షి గారితో పనులు అవుతా ఉన్నాయి. కాబట్టి మంత్రులు ఎమ్మెల్యేలు మీనాక్షి దగ్గరికి పోతా ఉన్నారు, మీనాక్షితో పనులు చేయించుకుంటా ఉన్నారు. ఏ డబ్బులు కావాలన్నా మీనాక్షి నటరాజన్ గారు శాంక్షన్ చేస్తారేమో అనే ధీమాలో ఉన్నారు. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి లెక్క తయారైనారు. షాడో ముఖ్యమంత్రి అనుకున్నాం ఇన్ని రోజులు, ఇప్పుడు డైరెక్ట్ ముఖ్యమంత్రి లెక్కనే ఉన్నారు. కాబట్టి మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా చాలా క్లియర్గా అర్థమైపోయింది, రేవంత్ అన్న దగ్గర పోతే ఉత్తదే. రేవంత్ అన్న ఢిల్లీకి పోయినా గల్లీకి పోయినా ఏడికి పోయినా రేవంత్ అన్నను మంత్రుల లెక్కనే చూస్తున్నారు, రేవంత్ అన్నను ఒక కార్యకర్త లెక్కనే చూస్తుంది Congress హైకమాండ్, రేవంత్ అన్నను మాలో సమానం లెక్కనే చూస్తున్నారు. కాబట్టి Revanth Reddy దగ్గర పోయి పని చేయించుకోవడం కంటే మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోతే బెటర్. ఆమె మనకేమైనా పని చేసి పెడుతుంది, ఆమెతోనే మాట్లాడుకోవచ్చు, ఆమెతోనే తేల్చుకోవచ్చు, ఇదంతా టైం వేస్ట్ అనుకొని రేవంత్ అన్నను పక్కన పెట్టిరు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ. ఏదన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటేనే Revanth Reddy దగ్గర పోతురు, పెద్ద పెద్ద ఏమైనా కావాలనుకుంటే మీనాక్షి నటరాజన్ని కలుస్తున్నారు. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో. కానీ రకరకాలుగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశాన్ని మాట్లాడుతూ ముందుకు వస్తూ ఉన్నారు. మరి మీనాక్షి నటరాజన్ ఆల్రెడీ Congress పార్టీ కొంతమంది లీడర్లు కుట్రలు చేస్తూ ఉన్నారట. ఆమె ఎట్లా పాదయాత్ర చేస్తుంది, ఆమె ఎట్లా క్యాబినెట్లోకి పోతుంది, ఆమె ఎట్లా హెచ్సియుకి పోతుంది, ఆమె ఏమన్నా ప్రభుత్వాధికారా, లేకపోతే ఆమె ఏమన్నా గెలిచినటువంటి వ్యక్తి, ఆమె ప్రజాప్రతినిధి, Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్ర, లేకపోతే ముఖ్యమంత్రి, ఆమె ఢిల్లీ నుండి వచ్చినటువంటి ఇన్ఛార్జ్, ఆమెకి ఏం అవసరం అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ చూడాలి ఏం జరగబోతుందో. కానీ పాపం రేవంత్ అన్న మాత్రం ఒంటరి అయిపోయిండు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారి బాటలో మంత్రులందరూ పోతురు. ఇప్పుడు మీనాక్షి గారి బాటలోనే కొత్త మంత్రులు ఉన్నారు. అంటే ఇప్పుడు ఉన్న ముగ్గురు మంత్రులైనా పాత మంత్రులైనా అందరూ మీనాక్షి మేడం ఏ పని చేస్తుందో ఏందో అని చెప్పి చాలా మంది పోతున్నారు. మాకు పని చేసి పెడతారు, మీనాక్షి మేడమే బెటర్ అని చెప్పి చాలా మంది అట్టే పోయేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుంది ఏందనేది.